S V N కాలనీలోని నారాయణ స్కూల్లో ప్రీ ప్రైమరీ యూకేజీ స్టూడెంట్స్ కు గ్రాడ్యుయేషన్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సౌత్ కోస్టల్ ఆర్జీఎం శ్రీనివాసులు రెడ్డి, గౌరవ అతిథి ఏజీఎం శివనాగరాజు, విశిష్ట అతిథి షమీం, శ్రీని సీతారాములు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇప్పటి వరకు గడిచిన సంవత్సరాల్లో ఇలా ఎన్ని నేర్చుకున్నారో అంతకన్నా గొప్పగా రాబోయే కాలంలో కూడా విద్యార్థులు వాళ్ళ ప్రతిభా పాటవాలు ప్రదర్శించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలన్నదే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, ఇంత చిన్న వయసులోనే పిల్లలు వడ్డీతత్వంతో ముందడుగు వేస్తున్నందుకు పిల్లలను అభినందించారు. గ్రాడ్యుయేషన్ ఇన్స్పిరేషన్తో ఫ్యూచర్లో సక్సెస్ సాధిస్తారని, ఇలాంటి గ్రాడ్యుయేషన్లు వారికి మరుపురాని అనుభూతిగా ఉంటాయని తెలిపారు. ఈ గ్రాడ్యుయేషన్ డేని ఆనవాయితీగా ప్రతి సంవత్సరం జరుపుతామని తెలిపారు. ఈ సందర్భంగా వైస్ ప్రిన్సిపాల్ జ్యోతిరెడ్డి పిల్లల చేత వాళ్ళ భవిష్యత్తు ఎలా నడుచుకోవాలో స్లైడ్స్ రూపంలో చెప్పించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు ప్రిన్సిపాల్ లవీనారెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. ఇలాంటి కార్యక్రమాలు విజయవంతమయ్యేలా అందరూ తోడ్పాటు అందించాలని కోరారు.
నారాయణ ఈటెక్నో school S one S V N colony బ్రాంచ్లో ఈ kids graduation day, convocation day celebrate చేయబడింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లలు ఫస్ట్ క్లాస్కి ప్రమోట్ అయ్యే ముందు మూడు సంవత్సరాల కోర్స్ కంప్లీట్ చేశారు. మూడు సంవత్సరాల ఈ కిడ్స్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన దానిలో భాగంగా వాళ్ళందరికీ కూడాను ఈ క్రిస్ ఈ కిడ్స్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్తో పాటు వాళ్ళందరినీ పట్టాభిషిక్తులను చేయటం జరిగింది.
Here we are celebrating uh, E-Kids graduation day at S V N C branch. I would like to thanks to my management that they have designed such a wonderful uh, event. We are celebrating good. Here I would like to thanks to all my parents and teachers.
నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడో పీజీ చేసినప్పుడు కాన్వకేషన్ చేయించుకున్న మేము ఒక సంస్థలో అంత స్థానానికి ఎదిగి మా దగ్గర చదువు నేర్పించుకోవడానికి వచ్చిన పిల్లలందరినీ కూడా అదే స్థానంలో ఉంచాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంని ప్రతి సంవత్సరం నారాయణ విద్యా సంస్థల అధినేత నారాయణ గారి ప్రోద్బలంతో తప్పకుండా నిర్వహిస్తున్నామండి. ఇంత గొప్ప అవకాశాన్ని కల్పిస్తున్న మా మేనేజ్మెంట్కి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మమ్మల్ని నమ్మి మా దగ్గరికి ప్రతి సంవత్సరం పిల్లల్ని జాయిన్ చేస్తూ వాళ్ళు ఉన్నతులుగా తీర్చిదిద్దే అవకాశాన్ని మాకు ఇస్తున్న పేరెంట్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపు.